మహేష్ బాబు రాజమౌళి సినిమా కోసం ఫ్యాన్స్ ఎంత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈరోజు సాయంత్రం రామోజీ ఫిలిం సిటీలో గ్లోబ్ ట్రాటర్ పేరుతో ఓ ఈవెంట్ నిర్వహించబోతున్న విషయం తెలిసిందే. ఈ వేడుకకు వెళ్లేందుకు ఈవెంట్ పాస్కు బదులుగా పాస్పోర్ట్ పేరుతో ఒక కార్డు ఇచ్చారు. దానిపై మహేష్ బాబు SSMB 29 సినిమాలో వేసుకునే లాకెట్ను దానిపై డిజైన్ చేసి ఉంచారు. రాజమౌళి ఇప్పటికే ఎంతో మందికి ఈ పాసులను జారీ చేశారు. ఇక ఇదిలా ఉంటే తాజాగా ఓ ఈవెంట్ కోసం ఓ వ్యక్తి ఏకంగా 6817 కిలోమీటర్ల దూరం నుంచి హైదరాబాద్కు వచ్చినట్లు ఓ పోస్ట్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. చాలా ఏళ్ల తర్వాత మహేష్ బాబు కోసం ఇక్కడికి వచ్చినట్లు అందులో పేర్కొన్నాడు. ఈ విషయాన్ని తెలుపుతూ దర్శకధీరుడు తనయుడు కార్తికేయ ఓ ట్వీట్ పెట్టాడు. సునీల్ ఆవులా అనే అభిమాని SSMB 29 event కోసం సింగపూర్ నుంచి హైదరాబాద్కు చేరుకున్నాడు. ఇక సింగపూర్ నుంచి 12 గంటల పాటు ప్రయాణం చేసి మరీ రావడం గమనార్హం. ఈ విషయంపై కార్తికేయ ఓ తెలుగోడు మాత్రమే అనుభూతి చెందే బిగ్గెస్ట్ ఎమోషన్ ఇదే, ఆకాశం నీ హద్దు అనే క్యాప్షన్ జత చేస్తూ అతని టికెట్ వివరాలు షేర్ చేశారు. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న నెటిజన్లు గ్రేట్ అని ప్రశంసిస్తున్నారు.